నమ శివాయ. పల్నాడు జిల్లా కోటప్పకొండ పురుషోత్తపట్నం గ్రామం. ఈ పురుషోత్తపట్నం గ్రామం 2026 మహాశివరాత్రి ఈ రోజున మినీ మహాశివరాత్రి పురుషోత్తపట్నం గ్రామంలో మొదలైంది. ఈ రోజున తోట పుల్లప్ప తాతగారి ప్రభ, చిన్న తోట వారి ప్రభ, సాంస్కృతిక కార్యక్రమాలు, లైటింగ్ వెలిగి గొప్ప మహా అన్నదానం జరుగుతున్నది. రేపు గ్రామ ప్రభ, బైరావారి ప్రభ, విడదల వారి ప్రభ, లైటింగు మరియు భారీ అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. ఏ తిరునాళ్ళలో అయినా ఒక గ్రామం నుండి 10 ప్రభలు తరలి వెళ్లే చరిత్ర భారతదేశంలోనే ఒక పురుషోత్తపట్నానికి ఉంది. అది ఏ యుగంలో అయినా, ఎన్నేళ్ళైనా, ఎన్నాళ్ళైనా రికార్డు చెరగదు. కోటయ్యపై భక్తి తగ్గదు. మా గ్రామ గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డ గర్వించదగ్గ 100 అడుగుల రూపం, తాతల తరాలుగా వస్తున్న గొప్ప వరం, కన్న తల్లితో సమానంగా భావించే కోటయ్య స్వామిని కొలుచుకొనుటూ మా పురుషోత్తపట్నం ప్రభలు వారం రోజులు జరిగే వార్షికోత్సవానికి పనులు సైతం పక్కన పెట్టి పురుషోత్తపట్నం ప్రజలతో పయనించడానికి సిద్ధమవుతున్న పురుషోత్తపట్నం యువత మరియు పురుషోత్తపట్నం గ్రామ ప్రజలు.